Hi guys, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను 7 వారాల వ్రతం స్టార్ట్ చేశానండి. నేను 7 వారాల వ్రతం వీడియో ఎప్పుడు నేను మన ఛానల్లో పోస్ట్ చేయలేదు. ఆల్రెడీ షార్ట్స్లో నేను 7 వారాల వ్రతం స్టార్ట్ చేశానని ఒక 2-3 వీడియోస్ వరకు అప్లోడ్ చేశాను. మీలో ఎవరన్నా మిస్ అయి ఉంటే ఆ వీడియోస్ చూడండి. ఈ రోజు వచ్చేసి నాది లాస్ట్ డే పూజ అనమాట. అంటే 7వ శనివారం ఈరోజు. ఈరోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మీలో ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా అది మీ వరకు వస్తుంది. నేను 7 శనివారాల వ్రతం ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. నేను నాకు తెలిసిన విధంగా నేను ఈ పూజ చేసుకుంటున్నానండి. ఇలా చేయండి అలా చేయండి అని ఎవరు జడ్జ్ చేయొద్దు. ఈ రోజు ఇంకో స్పెషాలిటీ కూడా ఉందండి. ఈ రోజు వచ్చి హనుమాన్ జయంతి అనమాట. ఈ రోజు నాకు 2 పండుగలు ఒకే రోజు వచ్చినాయి. నేను ఆంజనేయ స్వామికి కూడా ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
నేను ఏ పూజ స్టార్ట్ చేసినా నా పూజా మందిరంలో ఉన్న ఫొటోస్ అన్నిటికీ అలంకారం చేసుకుని, పూజా సామాగ్రి అన్నీ పక్కన పెట్టుకుని, ప్రసాదాలు అన్నీ వండేసుకుని పక్కన పెట్టుకుని నేను పూజలో కూర్చుంటాను. ఎందుకంటే మధ్యలో లేస్తే నాకు మనసంతా మళ్ళీ పూజలో ఉండదు, అక్కడ ఇది లేదు అది లేదని అంటది. పూజలో కూడా మనం ఎలా చేసాము అనే దానికన్నా కూడా మన మనసు లగ్నంగా చేసి ఒకే చోట మనం దేవుడి పైన మనసు లగ్నం చేసి పూజ చేసుకోవాలంటారు కదా పెద్దవాళ్ళు. అలానే నేను పూజకు కావాల్సినవి అన్నీ ముందే సమకూర్చుకుని అలంకారం అన్నీ చేసుకున్న తర్వాతే పూజలో కూర్చుంటాను. ఈరోజు హనుమాన్ జయంతి అని చెప్పాను కదా, అందుకనే ఆంజనేయ స్వామికి తమలపాకు మాల నా చేతులతో కడుతున్నాను. వెంకటేశ్వర స్వామికి కూడా తులసి మాల వేస్తాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి తులసి మాల ఇష్టం కాబట్టి మనం ఖచ్చితంగా తులసిమాల అనేది 7 శనివారాల వ్రతంలో మనం స్వామికి వేసుకోవాలి. కనీసం తులసి మాల లేని వాళ్ళు ఒక తులసి దళం అన్నా స్వామివారికి సమర్పించాలి. నేను ఈ వీక్ తులసి మాల వచ్చేసి బయట నుండే తెప్పించాను. నాకు ఇంట్లో తులసి చెట్టుకి మొత్తం 7 వారాల నుండి వేసేసరికి చెట్టుకి ఆ రోజు తులసి దళాలు లేవు. అందుకని చెప్పి నేను బయటే తులసి మాల అనేది తెప్పించేశాను. ఆంజనేయ స్వామి కోసం మాత్రమే నేను తమలపాకు మాలని కడుతున్నాను. మా ఫ్యామిలీలో అందరూ కూడా ఆంజనేయ స్వామికి బాగా పూజలు చేస్తారండి. స్వామిని బాగా నమ్ముతాం మేమందరం కూడా. 108 చాలీసాలు, 11 సార్లు చాలీసాలు. మా ఊర్లో అయితే టెంపుల్లో చాలా బాగా ఆంజనేయ స్వామికి చాలీసాలు అవి ఎవ్రీ వీక్ మంగళవారం మంగళవారం స్వామికి పూజలు అవి చేస్తారు. అందుకని మేము హనుమాన్ జయంతి కూడా ఇంట్లో చాలా బాగా చేసుకుంటాం.
లాస్ట్ సాటర్డే 7 శనివారాల వ్రతంకి నేను పూజగది ఇలా అలంకరించుకున్నాను. ఈ 7 శనివారాల వ్రతంలో కంపల్సరిగా మనం పిండి దీపాలు అనేది చేసుకోవాలండి. కొంతమంది అయితే వారంకి ఒక దీపం అలా పెంచుకుంటూ వస్తారు. అంటే ఫస్ట్ వీక్ ఒక దీపం, సెకండ్ వీక్ 2 దీపాలు అలా పెట్టుకుంటారు. అది కంప్లీట్గా మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నేనైతే ఎవ్రీ వీక్ 7 దీపాలు అనేది కంపల్సరిగా పెట్టుకున్నాను. లాస్ట్ వీక్ కూడా 7 దీపాలు ఇలా పిండితో మనం చేసుకుని తిరునామాలు స్వామికి అలా ఇలా అలంకరించుకోవాలి. మనం వెంకటేశ్వర స్వామికి చేసే ఏ పూజ అయినా సరే ఇలా తిరునామాలు వెంకటేశ్వర స్వామికి నామం పెట్టి ఇలా దీపాలకు కూడా నామాలు పెట్టి మనం అలంకరించుకోవాలి. లేదా మీకు ఇష్టమైతే నార్మల్గా ఒక పసుపు కుంకుమ మనం బొట్టులాగా పెట్టి కూడా అలంకరించుకోవచ్చు. ఈ 7 శనివారాల వ్రతంలో నేను 7 వారాలు కలశం పెట్టుకునే పూజ చేశాను. కొంతమంది అయితే మొదటి 6 వారాలు కలశం లేకుండానే పూజ చేసుకుని తర్వాత కలశం 7వ వారం కలశం పెట్టుకుంటారు. కానీ నేను ఇది సెకండ్ టైము శనివార వ్రతం చేయడం అనమాట. 7 శనివారాల వ్రతం చేసినప్పుడు ఫస్ట్ టైం అయితే నేను కలశం పెట్టుకోకుండానే చేశాను. లాస్ట్ వారం వచ్చేసి కలశం పెట్టుకుని చేశాను. కానీ ఈసారి మాత్రం నేను 7 వారాలు కలశం పెట్టుకునే పూజ చేశాను. మనం ఖచ్చితంగా 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు మొదటి వారమే స్వామికి ముడుపు కూడా కట్టుకోవాలండి. ముడుపు కట్టుకున్న తర్వాత స్వామికి మనం పూజ చేసుకోవాలి. అంటే ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండాలి అని చెప్పి, లేకపోతే మీకు ఏదన్నా కోరికలు ఉన్నా మనం ఆ ముడుపు ద్వారా కట్టుకుని తర్వాత ఈ పూజని మనం స్టార్ట్ చేయాలి. స్వామికి ఒక ముడుపు కట్టాలండి. అలాగే వినాయకుడికి కూడా ఒక ముడుపు అనేది కట్టుకోవాలి. ఈ 7 శనివారాల వ్రతం పగలైనా చేసుకోవచ్చు, రాత్రి అయినా చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా సరే మీ వీలును బట్టి చేసుకోండి. నేనైతే మార్నింగే చేసుకున్నాను. 2 పూట్ల స్వామికి పూజ చేయాలి. మార్నింగ్ చేసినా ఈవినింగ్ కూడా స్వామికి పూజ చేసుకోవాలి. తులసి మాల మాత్రం కంపల్సరీ స్వామికి మనం వేసుకోవాలన్నమాట. మాల లేకపోయినా కనీసం తులసి దళమైన స్వామికి సమర్పించుకోవాలి. మీకు బయట ఎక్కడైనా సరే 7 శనివారాల వ్రతానికి సంబంధించిన బుక్స్ అనేవి దొరుకుతాయండి. దానిలో మనం పూజకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఆ బుక్స్లో ఉంటాయి. మీకు నియర్ బై ఎక్కడన్నా పూజా స్టోర్స్లో కానీ ఏదన్నా బుక్ స్టాల్స్లో కానీ 7 శనివారాల వ్రతం బుక్ అంటే వాళ్ళు ఇస్తారు. పెద్ద కాస్ట్ కూడా ఉండదు. నేను ఆ బుక్లో చెప్పినట్టే మొత్తం యాజ్ it ఈస్గా ఫాలో అయ్యానండి. ఫస్ట్ మనం వినాయకుడికి పూజ చేసుకోవాలి. బుక్లో ఏముంటుందంటే విశ్వక్సేనుల పూజ చేయాలని ఉంటుంది. ఫస్ట్ విశ్వక్సేనుల వారికి మనం పూజ చేసుకోవాలండి. లేదంటే వినాయకుడికి కూడా మనం పూజ చేసుకోవచ్చు. అందులో ఉన్న అష్టోత్తరాలు అవన్నీ మనం చేసుకోవాలి. తర్వాత స్వామివారికి మనం అష్టోత్తరాలు, షోడోపచార పూజలు అన్నీ చేసుకున్న తర్వాత కలిశారాధన చేసిన తర్వాత స్వామివారి అష్టోత్తరాలు ఉంటాయండి. మీకు ఎవరికి అష్టోత్తరాలు రావు అనుకుంటే గోవిందనామాలు కూడా చదువుకోవచ్చు. నేనైతే బుక్స్లో ఉన్నట్టుగానే ఫస్ట్ స్వామివారికి అష్టోత్తర శతనామావళి మొత్తం చదువుకుంటాను. స్వామివారితో పాటు లక్ష్మీదేవికి, పద్మావతి అమ్మవారికి కూడా మనం పూజ చేసుకోవాలి.
లక్ష్మీ అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం చదువుకున్న తర్వాత బుక్లో మనకి 7 శనివారాల వ్రత కథలు ఉంటాయి. ఆ కథలు కూడా మనం చదువుకోవాలి. ఒక్కొక్క కథ చదువుకునేటప్పుడు చేత్తో అక్షింతలు పట్టుకుని కథ సంపూర్ణం అయిపోయిన తర్వాత ఆ అక్షింతలు స్వామి పైన వేసి మళ్ళీ రెండో కథకు కూడా అక్షింతలు పట్టుకుని అలా మనం స్వామివారికి ఉన్న మన బుక్లో ఉన్న కథలన్నీ చదువుకుని మనం స్వామివారికి పూజ చేసుకోవాలి. లాస్ట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామికి ధూపం కూడా కంపల్సరీ వేసుకోవాలండి. మనం 7 వారాలు పూజ ఇదే విధిగా మనం ఈ పూజ అనేది మనం చేసుకోవాలి. కొంతమంది స్వామి వడ్డీ కాసుల వాడు కాబట్టి స్వామికి ఇంకో శనివారం కూడా ఎక్స్ట్రా చేస్తారు. అది మీ ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుందండి. నేనైతే 7 శనివారాలు కంపల్సరీగా చేసుకుంటాను. ఎక్స్ట్రా ఒక వారం అయితే చేసుకోలేదు. ఎందుకంటే 7 శనివారాలు కంప్లీట్ అయ్యేసరికి నేను ఖచ్చితంగా తిరుపతి ప్రోగ్రాం అనేది పెట్టుకుంటాను. ఇక్కడ 7 శనివారాలు కంప్లీట్ అయిన తర్వాత తిరుపతి వెళ్ళేలా చూసుకుంటాను. ఇక్కడ కట్టుకున్న ముడుపు అంతా స్వామివారికి సమర్పించేలా చూసుకుంటాను. ఈ 7 శనివారాలు అయిపోయిన తర్వాత మనం లాస్ట్ వారంలో పెట్టుకున్న కలశంకి ఉన్న కొబ్బరికాయ అలాగే ముడుపు కూడా తీసుకెళ్ళి స్వామివారికి హుండీలో వేస్తానండి. మీ లేదు అలా కాదనుకుంటే మీ అందరికీ మనం తిరుపతి వెళ్ళడం పాసిబుల్ కాదు కాబట్టి మనం లాస్ట్ వారం పూజ చేసేసుకున్న తర్వాత మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఆ హుండీలో వేయొచ్చండి ఈ ముడుపును కూడా. అలానే స్వామికి పెట్టిన కలశం కొబ్బరికాయ కూడా మీరు ఇంట్లో అయినా కొట్టుకోవచ్చు, లేదా మనం ఏదైనా టెంపుల్కి కూడా తీసుకెళ్ళి అక్కడ కొట్టొచ్చు అనమాట. మీరు ఇలా ఒకసారి వెంకటేశ్వర స్వామికి 7 శనివారాల వ్రతం చేసి చూడండి. మీలో వచ్చిన మార్పు అనేది మనమే గమనించగలం. మనం అనుకున్నది కంపల్సరిగా ఈ వారాలు అయ్యేలోపు ఖచ్చితంగా నెరవేరుతుందండి. మనం నిష్టతో స్వామిని మనస్ఫూర్తిగా చేసుకోవాలి. ఏదో కోరిక కోసం చేస్తున్నాం కదా అని మాత్రం ఎవరూ ఇలా వ్రతాలు స్టార్ట్ చేయొద్దు. స్వామిని నమ్మి స్వామి మీద భక్తితో మనం గనక పూజ చేసామంటే స్వామి ఖచ్చితంగా మనకి ఏది ఇవ్వాలో అదే ప్రసాదిస్తారండి. నా విషయంలో గమనిస్తే నేను 7 శనివారాల వ్రతంలో ఉండంగానే స్వామివారి సేవకు కూడా వెళ్ళాను. ఆ సేవలోనే నేను స్వామివారికి సేవ చేయడం, నేను టెంపుల్ డ్యూటీ చేయడం, నాకు స్వామివారి గర్భగుడిలో నాకు సేవ పడడం, అంటే సేవ నాకు అలాట్మెంట్ అవ్వకుండానే గర్భగుడిలో సేవ చేయడం, స్వామి దగ్గర నేను 1.5 అవర్ ఉండడం అనేది మిరాకిల్ లాగా స్వామి నాకు ఈసారి ఇచ్చిన గిఫ్ట్ లాగా అనుకున్నాను. మీరు కూడా ఇలానే 7 శనివారాల వ్రతం చేసి మీరు మీ లైఫ్లో జరిగిన మిరాకిల్ అనేది నాతో షేర్ చేసుకోండి. స్వామికి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ధూపం వేసుకుని తర్వాత నైవేద్యాలు కూడా సమర్పించుకోవచ్చండి. నైవేద్యం మీరు ఏం పెడతారనేది కంప్లీట్గా మీ చాయిస్ మీద బేస్ అయి ఉంటుందండి. నేనైతే లాస్ట్ శనివారం అన్ని ప్రసాదాలు చేసుకుని స్వామివారికి నైవేద్యం సమర్పించాను. ఖచ్చితంగా లాస్ట్ వారం అయితే స్వామివారికి లడ్డూలు ఖచ్చితంగా పెట్టుకోవాలండి మనం.
లేడీస్కి కొంతమందికి 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు మధ్యలో అడ్డు వస్తే ఏం చేయాలని అంటారు.
7
7 శనివారాల వ్రతం చేస్తున్నప్పుడు ఏదన్నా అడ్డు వస్తే ఆ వారం స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ మనం ఈ పూజ చేసుకోవచ్చండి. అలా 7 శనివారాల వ్రతం మనం 7 వారాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఒక వారం ఎక్స్ట్రా కూడా స్వామికి పూజ చేసుకుని ఉద్యాపన చెప్పుకుని
7 శనివారాల వ్రతం కంప్లీట్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో అన్ని విషయాలు డీటెయిల్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా అది మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.